Praise the Lord. ఈరోజు దేవుని యొక్క వాగ్దానము సామెతల గ్రంథము 18వ అధ్యాయం 12వ వచనం. ఘనతకు ముందు వినయముండును. దేవుడి వాక్యం దీవించును గాక. ఆమేన్. అవునండి, ఘనతకు ముందు వినయము నడుస్తుంది, వినయం ఉంటుందని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. ఎవరైతే వినయముతో తమను తాము తగ్గించుకుంటూ అన్ని విషయాల్లో లోబడుతూ ఎవరైతే ఉంటారో వారి జీవితంలో ఘనత వస్తుందని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. ఈ రోజులో గొప్ప గొప్ప ఆస్తులు ఉండొచ్చు, లేదా మంచి పేర్లు ఉండొచ్చు, లేదా మంచి పలుకుబడి ఉండొచ్చు, చాలా టాలెంట్లు ఉన్నవారు కూడా ఘనత రావట్లేదండి. కానీ నువ్వు ఘనతగా ఉండాలి అని అంటే, నువ్వు తలగా ఉండాలంటే, నువ్వు అన్ని విషయాల్లో అందరి చేత మెప్పు పొందాలి అని అంటే నువ్వు వినయముతో ఉండాలి. నువ్వు ఎలాంటి స్థితిలో ఉన్నా, ఎలాంటి అంతస్తులు నీకున్నా, ఎలాంటి చదువు నీకున్నా, ఎలాంటి టాలెంట్ నీకున్నా, నీలో గనక వినయం లేకపోతే ఏమాత్రం నీ జీవితంలో ఘనత ఉండదని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. చాలాసార్లు అనుకుంటాం కదండి, ఏంటో నా జీవితంలో ఏం చేస్తున్నా కూడా మరి ఘనత ఉండట్లేదు, నాకు ఒక గుర్తింపు ఉండట్లేదు అని చెప్పేసి మనం బాధపడుతుంటాం చాలాసార్లు. కానీ నీలో నాలో మనలో తగ్గింపు ఉండాలండి, వినయం ఉండాలి, లోబడే స్వభావం ఉండాలి. ఎప్పుడైతే ఆ యొక్క వినయం ఉంటుందో ఆ వినయ మనసు గల వారిని దేవుడు ఏం చేస్తాడంట, ఘనతగా ఉంచుతాడంట. కాబట్టి అన్ని విషయాల్లో మనం మనం తగ్గించుకుంటూ ప్రతి విషయాల్లో మనల్ని మనం లోబడుతూ, అన్ని విషయాలకు లోబడుతూ, మరి ఏ విషయంలో హెచ్చింపు స్వభావం లేక, మరి తిరగబడే స్వభావం మనకు లేక లోబడుతూ వినయ మనసు గల వారమే దేవుడి చేత ఘనపరచబడదు. ఆ రీతిగా ఘనత దేవుడు ఈ రోజు నీకు అనుగ్రహించును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందామండి. సకల ఆశీర్వాదాల కారణభూతుడైన మా ప్రియ పరలోకపు తండ్రి, ఈ యొక్క ప్రార్థనలు చూసిన ప్రతి బిడ్డను మీరు జ్ఞాపకం చేసుకోండి ప్రభా. ఆయా వారి జీవితంలో ఘనతనిచ్చే దేవుడవు నీవే. అన్ని విషయాల్లో వినయము గల వారే తండ్రి నీ బిడ్డల నీ చేత ఘనపరచబడుటకు, ఘనత పొందుటకు సహాయం చేయమని యేసునామములో ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్.